అందరికీ నమస్తే అండి. మెయిన్ కంటెంట్కి వెళ్ళాకంటే ముందు ఒక్క హాఫ్ మినిట్ ఒక చిన్న ప్రమోషన్. laddupallem.com ఇది నేను ఒక 4 నెలల నుంచి ప్రమోట్ చేస్తున్నాను. ఇది నేను ప్రమోట్ చేయడానికి రీజన్ ఏంటంటే ప్యూర్ ఆర్గానిక్ ఇంగ్రీడియంట్స్తో రాగి, సజ్జ, జొన్న, కొర్ర లాంటి మిల్లెట్స్ అండ్ dry fruits and రకరకాల సీడ్స్తో వీళ్ళు ఒక 20 రకాల లడ్డూలు చేస్తారు అండ్ ప్రోటీన్ పౌడర్స్ చేస్తారు. పిల్లలకు ప్లస్ పెద్దలకు అన్ని వర్గాలకు అన్ని వయసులకి ఉపయోగపడే ప్రోటీన్ పౌడర్ కానీ, వీట్ స్ప్రౌట్స్ పౌడర్ కానీ అండ్ డ్రై డేట్స్ పౌడర్ కానీ ఇట్లాంటి మల్టిపుల్ పౌడర్స్ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. అండ్ హాట్ స్నాక్స్, పిల్లలు మనం సాయంత్రం నుంచి స్కూల్ నుంచి వచ్చాకే జంక్ ఫుడ్స్ పెట్టే కంటే రాగి మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ అంటే జంతికలు, మురుగులు ఇటువంటివి పెట్టడం మంచిదన్నమాట. అందుకే మనం దీన్ని ప్రమోట్ చేస్తున్నాం. వీలైతే laddupallem.com website visit చేసి బుక్ చేసుకోండి, లేదా 99978399994 ఆ నెంబర్కి కాల్ చేసి లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టి మీకు ఏం కావాలో ఆర్డర్ చేసుకోండి. సరే, ఇప్పుడు కంటెంట్కి వెళ్దాం. మీరు హెడ్డింగ్ చూసే ఉంటారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సొంత మీడియా, జగన్మోహన్ రెడ్డి గారి సొంత మీడియా ఒక రకంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద ఫుల్ అటాక్ చేసిందనమాట. ఎవరు చేశారు అని చెప్పడానికి ముందు ఒక చిన్న క్లారిటీ. మనకి రాష్ట్రంలో కాదు, ప్రస్తుతానికి ప్రపంచవ్యాప్తంగా కూడా మెయిన్ స్ట్రీమ్ మీడియాలు ఎంత పవర్ఫుల్గా ఉన్నాయో డిజిటల్ మీడియాలు కూడా అంతే పవర్ఫుల్గా ఉన్నాయి. సో ఇక్కడ మన రాష్ట్రంలో కొన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియాలు, డిజిటల్ మీడియాలు ఏ పార్టీకి ఆ పార్టీ విడిపోయాయి. సో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్న మెయిన్ స్ట్రీమ్ మీడియాలు సాక్షి మీడియా కావచ్చు, TV9 కావచ్చు, NTV ఇటువంటి మీడియాలు ఉన్నాయి. సో వైసీపీకి అనుకూలంగా పనిచేసే డిజిటల్ ప్లాట్ఫామ్స్లో టాప్లో ఉండేది గ్రేట్ ఆంధ్ర వెబ్సైట్. ఈ వెబ్సైట్కి సుమారుగా రోజుకి 15 లక్షలకు పైగా, 1.5 మిలియన్ పైగా వ్యూస్ ఉంటాయన్నమాట, అన్ని వార్తలు కలిపి. సో కొన్ని కొన్ని వార్తలు బాగా వైరల్ అవుతాయి, లక్షల్లో వ్యూస్ వస్తాయి. గూగుల్ డిస్కవర్లో కూడా టాప్లో ఉంటుంది గ్రేట్ ఆంధ్ర. సో వీళ్ళు ఈరోజు ఒక వార్త రాశారండి. ఈ గ్రేట్ ఆంధ్ర ఎవరిదో తెలుసు కదా, వెంకటరెడ్డి గారిది. ఆయన వైసీపీలో ఒకప్పుడు చక్రం తిప్పారులే, వైసీపీలో ప్రస్తుతానికి అలిగి పక్కన ఉన్నారు. ఎందుకు అలిగారంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారి ప్రభావం వలన. సో ఈరోజు ఆ గ్రేట్ ఆంధ్ర వెబ్సైట్లో వైసీపీ సజ్జల అధికులు ఎవరు అనే ఒక వార్త వచ్చింది. అంటే పార్టీ కావాలా సజ్జల కావాలంటే వైసీపీలో ఉన్న నాయకులందరూ కూడా సజ్జల రామకృష్ణారెడ్డిగా ఓటేస్తారు. క్రమక్రమంగా పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి కంటే సజ్జల రామకృష్ణారెడ్డి పాత్ర పెరిగిపోతుంది అని ఒక పెద్ద వార్త రాశారండి. ఎందుకంటే అంటే పార్టీలో ఉన్న అధికార ప్రతినిధులు కూడా పార్టీని పట్టించుకోకుండా, జగన్మోహన్ రెడ్డి గారిని పట్టించుకోకుండా సజ్జల మీద ఈగ వాలితే సహించట్లేదు వీళ్ళు అనేటట్టు రాసుకొచ్చారు. చాలామంది సజ్జల రామకృష్ణారెడ్డి గురించి నెగిటివ్ గురించి మాత్రమే మాట్లాడుతుంటారు, కానీ ఆయనలోని పాజిటివ్ కోణం గురించి తప్పకుండా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఒక పత్రికలో సాధారణ సబ్ ఎడిటర్ స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ ఇవాళ వైసీపీ అంటేనే సజ్జల రామకృష్ణారెడ్డి అనే స్థాయికి ఎదగడం సామాన్య విషయం కాదు. ఎక్కడైనా పార్టీ బలంగా ఉంటే నాయకులు, కార్యకర్తలు అంతా సురక్షితం. కానీ వైసీపీలో అందుకు భిన్నమైన పరిస్థితులు ఉన్నాయి. 5 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఘోర పరాజయం తర్వాత ఇప్పుడు సజ్జలే కర్త కర్మ క్రియ, ఇదంతా సజ్జల తెలివితేటల ఘనత.
ఇదే సందర్భంలో వైఎస్ జగన్ను నాలుగు గోడల మధ్య బందీ చేసి పాలనంతా తన చేతుల మీదుగా సాగేలా చేసుకోవడంలో సజ్జల చాణక్యనీతిని తప్పక అభినందించాలి అని చెప్తూ ఒక పెద్ద వార్త రాశారు. అసలు గ్రేట్ ఆంధ్రాలో ఈ వార్త ఎందుకు రాయాల్సి వచ్చింది అనేది కూడా నేను లాస్ట్లో చెప్తా. ఫస్ట్ అంతా గ్రేట్ ఆంధ్రాలో ఏం రాశారో చెప్పి లాస్ట్లో అసలు వీళ్ళకున్న ఇంటెన్షన్ ఏంటి, వీళ్ళు ఎందుకు రాశారనేది చెప్తాను. నా సొంత అనాలిసిస్ కూడా చెప్తాను. చీమలు పెట్టిన పుట్టలు పాములకు ఇరవైనట్లు పామరుడు దగన్ హేమంబు గోడబెట్టిన భూమీశిల పాజేరు భువిలో సుమతి అని ఒక సుమతి శతకంలో పద్యం తీసుకొని చీమలు పెట్టిన పుట్టలు పాములకు నివాసమైనట్టు అజ్ఞాని కూడబెట్టిన బంగారం అంతా రాజులు వశమైపోతుంటే పద్యాన్ని వైసీపీ నాయకులు తలుచుకుంటూ మాట్లాడుకునే పరిస్థితి. అయితే తెలివి ఒకరి సొత్తు కాదు, వ్యక్తులు తెలివితేటలే వాళ్ళని ఉన్నతంగా ఎదగనివ్వడం లేదా పాతాళానికి పడేయడం చేస్తుంటాయి. సో రాజశేఖర్ రెడ్డి గారి వారసుడిగా కాంగ్రెస్తో విభేదించి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత కష్టపడి పార్టీ పెడితే ఇప్పుడు ఆ పార్టీ మొత్తం సజ్జల కబంధ హస్తాల్లో ఉంది. సజ్జల రామకృష్ణారెడ్డి చుట్టూనే తిరుగుతోంది పార్టీ. అక్కడ అధికారంలో ఉన్నప్పుడు ఆయనదే హవా నడిచింది, పార్టీ ఓడిపోయిన తర్వాత కూడా ఆయనదే హవా నడిచింది. సో ఒకప్పుడంటే ఆయనకు పోటీగా విజయసాయి రెడ్డి గారు ఉండేవాళ్ళు, ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు కూడా లేకపోవడం మొత్తం ఆయనదే అంతా అయిపోయింది. సో అని ఇక ఇష్టం వచ్చినట్టు రాశారనమాట, అసలు మామూలుగా కాదు. ఒకనొక దశలో ఏం రాశారంటే కథనంలో సోషల్ మీడియా పోస్టులకు సంబంధించి ఊళ్ళు విడిచి ఎక్కడో దాక్కున్న వైసీపీ యాక్టివిస్టులు జైలు పాలయ్యారు, కానీ వైసీపీ సోషల్ మీడియాకు బాధ్యత వహించిన భార్గవరెడ్డి మాత్రం సేఫ్గా ఉన్నాడు. అలాగే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి లాంటి వాళ్ళందరూ జైలు పాలయ్యారు, కానీ సజ్జల రామకృష్ణారెడ్డి సేఫ్గా ఉన్నాడు. సో ఇది ఆయన తెలివితేటల మహిమ, కూటమితో ఉన్న లింకుల మహిమ అని ఒక పెద్ద, అంటే కూటమితో సజ్జల రామకృష్ణారెడ్డికి లింకులు ఉన్నాయి, ఆయన కూటమితో కలిసి వైసీపీని వీక్ చేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారిని బందీగా చేస్తున్నాడు అనే అర్థం వచ్చేలా పెద్ద వార్త రాశారు. సో ఇప్పుడు నేను చెప్తా అసలు ఎందుకు రాశారో సజ్జల మీద ఈ వార్త అంటే, నిజానికి సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద గ్రేట్ ఆంధ్ర వెబ్సైట్లో వ్యతిరేకంగా వార్తలు రావడం ఇదే మొదటిసారి కాదు. నేనే ఒక 20 సార్లు చూసుంటా. నాకు అంటే నేను చూడడం అంటే నేనే వెతుక్కొని చూడడం, మన సబ్స్క్రైబర్స్ చాలామంది పంపిస్తుంటారు అన్న సజ్జల మీద ఈ మీడియాలో వార్త వచ్చిందని. అలా నేనే ఒక 20-30 చూసుంటా. అవకాశం ఉన్న ప్రతిసారి సజ్జల రామకృష్ణారెడ్డిని తాట తీసి వదిలిపెడుతుంది ఈ వెబ్సైట్ ఈ గ్రేట్ ఆంధ్రాలో. కారణం ఏమిటంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు 2019 నుంచి 2024 మధ్యలో, అంతకుముందు వైసీపీ అధికారంలోకి రాకముందు 2019కి ముందు గ్రేట్ ఆంధ్ర వైసీపీకి కొమ్ము కాస్తూ వచ్చింది. గ్రేట్ ఆంధ్ర కంటే ఐడ్రీమ్ మీడియా ఒక ఆకు తక్కువే, వ్యూస్ పరంగా కానీ నెట్వర్క్ పరంగా కానీ అన్ని రకాలుగా కూడా. కానీ వైసీపీ అధికారంలోకి వచ్చాక గ్రేట్ ఆంధ్ర వాళ్ళకి ఎక్కడా పదవులు ఇవ్వలేదు, ఫైనాన్షియల్గా లబ్ధి చేకూర్చలేదు. గ్రేట్ ఆంధ్ర వాళ్ళ వెంకటరెడ్డి గారికి గ్రేట్ ఆంధ్ర సైట్కి కానీ ఏ రకంగా కూడా లబ్ధి చేకూర్చలేదు. కానీ I dream media అధినేతగా ఉన్న వాసుదేవరెడ్డి గారికి చైర్మన్గా ఇచ్చారు. నామినేటెడ్ ఏదది ఫైబర్ నెట్ ఏదో చైర్మన్గా, డిజిటల్ కార్పొరేషన్ చైర్మన్గా ఇచ్చారు. డిజిటల్ కార్పొరేషన్ చైర్మన్గా ఇచ్చి ఆయన ద్వారా కొన్ని వందల కోట్ల లావాదేవీలు నడిపించారు. సో మీడియా స్థాయి చూసుకుంటే I dream కంటే గ్రేట్ ఆంధ్ర పెద్దది. కానీ పార్టీ అధికారంలోకి వచ్చాక గ్రేట్ ఆంధ్రాకి ఏమీ దక్కనివ్వకుండా చేసి ఐ డ్రీమ్కి అన్నీ దక్కేలా చేశారు. వందల కోట్ల లావాదేవీలు వాళ్ళ ద్వారా జరిగేలా చేశారు. అది వెంకటరెడ్డి గారికి మంట. దానికి కారణం సజ్జల రామకృష్ణారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వడం, I dream Vasudevareddy గారిని తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారిని కనెక్ట్ చేసి అంతా లాబింగు పైరువీలు అన్నీ చేసి ఆయన దగ్గర ఏదో కమిషన్లు వాటాలు తీసుకొని ఆయనకు లబ్ధి చేకూర్చారు అనేది గ్రేట్ ఆంధ్ర కడుపులో మంట. సో జగన్మోహన్ రెడ్డి గారి మీద గ్రేట్ ఆంధ్ర అలగల, వైసీపీ పార్టీ మీద గ్రేట్ ఆంధ్ర వాళ్ళు అలగల, సజ్జల రామకృష్ణారెడ్డి మీద అలిగారు. ఎందుకంటే తనను తొక్కి తనకు కాంపిటేటర్గా ఉన్న మరో మీడియాను హైలైట్ చేసి వాళ్ళకి వందల కోట్ల కాంట్రాక్టులు దక్కేలా చేశారు, ప్లస్ వందల కోట్ల విలువైన నామినేటెడ్ పదవి దక్కేలా చేశారు అనేది సజ్జల గారి మీద అలక. అందుకు వైసీపీ ఓడిపోయినప్పటి నుంచి కూడా, వైసీపీ అధికారంలో ఉన్న నాళ్ళు గ్రేట్ ఆంధ్రాలో సైలెంట్గా ఉన్నారు. ఎప్పుడైతే వైసీపీ ఓడిపోయిందో అప్పుడు మొదలెట్టారండి ఇంకా సజ్జల గారి మీద వేట. సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద వ్యతిరేకంగా ప్రతి వారం ఒకటో రెండో వార్తలు, కథనాలు, అనాలిసిస్ గ్రేట్ ఆంధ్రాలో వస్తూనే ఉంటాయి. కాబట్టి నేను ఫైనల్గా ఏం చెప్తానంటే ఇదంతా వాళ్ళే, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆ పార్టీ మనిషే, గ్రేట్ ఆంధ్ర ఆ పార్టీనే, అండ్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ కార్యకర్త, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, పెద్ద విషయం ఏమీ కాదు. కాకపోతే వాళ్ళిద్దరూ దెబ్బలాడుకొని అసలు విషయాన్ని బయటికి తీసుకొచ్చేస్తున్నారనమాట. మొన్న కూడా అంతే, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఏంటి అమరావతి విషయంలో కామెంట్ చేసినప్పుడు జగన్కి తెలియకుండా ఆయనే ఇండివిజువల్గా కామెంట్ చేశాడు, ఆయన ఏమైనా నిర్ణయాధికారం ఆయిందా అనేటట్టు రాశారు. జగన్ గారికి తెలియకుండా చేయరు ఆయన, జగన్కి చెప్పే చేస్తారు. సో ఇప్పుడు వీళ్ళు ఇంకో 100 రాసినా జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోరు. జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు ఈ గ్రేట్ ఆంధ్ర వాళ్ళు మరీ జగన్కి ఏమీ తెలీదు, అంతలా సజ్జల చేతుల్లోనే ఉన్నాడు అనేటట్టు రాశారు తప్ప జగన్ ఏం చెప్తే అది ఏం చెయ్యాలి. Thank you.